ఏదైతే కూటమి ఉమ్మడి సభ ఏర్పాటు చేశారో ఈ సభ గురించి చాలా వరకు చాలా చర్చకు దారితీసింది మీడియా ఛానల్లో. చాలా వరకు మనం చూస్తున్నట్టయితే కూడా అయితే టీడీపీ నాయకులు చాలామంది చాలా అసంతృప్తిగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా ఓవరాల్గా దీని గురించి మనం ఒక క్లుప్తంగా నరేంద్ర మోడీ ఏదైతే కూటమిలో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి కూటమిగా ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ మొదటిసారిగా సభ ఏర్పాటు చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో అంటే కూడా చాలా వరకు ఆయా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆశ ఏంటంటే రాష్ట్రంలో అధికార పార్టీని తూర్పాటపడతాడు, ఓ జగన్మోహన్ రెడ్డిని మీద ఒక రేంజ్లో టార్గెట్ మొదలు పెడతాడు. సో కాబట్టి ఎన్నికలకు ఇది ఒక అస్త్రంగా మారబోతుంది. అయితే చంద్రబాబు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఆశించిన ఆశ నెరవేరే విధంగా కూడా నరేంద్ర మోడీ వీళ్ళకి ఒక అవకాశం ఇవ్వబోతున్నాడు. సో కాబట్టి దీంతో ఒక మంచి మెసేజ్ వెళ్తుంది రాష్ట్రంలో, ఈ కూటమి ఎలాంటి ప్రణాళిక ఉంది, అదేవిధంగా ఈ కూటమి ద్వారా రాష్ట్ర ప్రజలకు ఈ రాష్ట్రానికి ఏం మేలు చేస్తాము అని ఒకటి నరేంద్ర మోడీ చెప్తాడు. సో కాబట్టి దీంతో ఏదైతే ఈ కూటమికి ఒక ఊపు వస్తుంది కూడా చాలా వరకు ప్రతి ఒక్కరు ఆలోచించారు. కానీ అక్కడ ఏదైతే ఆశించిన లెవెల్లో ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే నరేంద్ర మోడీ కూడా చాలా తెలివిగా ఒక ఫార్మ్గానే దాన్ని పూర్తి చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే జనసేన ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని అనేక ఇప్పటికే అనేక సర్వేలు చెప్తున్నట్టు ఏంటంటే కూడా బహుశా మరోసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే కూడా చాలా తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అయితే పార్లమెంట్లో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, అనేక బిల్లులకు మద్దతుకి అవసరం ఉంటుంది. సో కాబట్టి ఇలాగని ఎంపీలను దూరం చేసుకోవద్దు అంటే ఇప్పటికే కాంగ్రెస్ ఏదైతే ఇండియా కూటమిగా ఏర్పడి బీజేపీని ఓడించడానికి ప్రయత్నాలు చేస్తుందో అనేక మంది బీజేపీ ఇతర పార్టీలన్నీ కూడా కూడా అక్కడ కూటమి అయిపోయి బీజేపీని ఓడించాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీజేపీ అనేది ఏ చిన్న నాయకుడిని, ఏ ఒక్క ఎంపీని, ఏ ఒక్క రాష్ట్ర చిన్న పార్టీని కూడా వదలకుండా అన్నిని హక్కుని అంటేను హక్కును చేర్చుకొని దానికి సంబంధించి ఒక విధంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు మంది ఎంపీలు, ఏకంగా ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి ఇద్దరిని మంచి చేసుకొని అంటే ఇట్లా కూటమి పెట్టుకోవాలి. అట్లా వచ్చేసి జగన్మోహన్ రెడ్డిని కూడా ఎక్కడ ఏ నొప్పించకుండా ఏది లేకుండా కూడా ఇది మాట్లాడాలి అన్నట్టుగానే ప్రవర్తించినట్టుగా కనిపిస్తుంది అని కూడా చాలా వరకు చెప్పుకొస్తున్నారు. కానీ ఓవరాల్గా ఆయన ఏం చెప్పినా కూడా ఇక్కడ ఒక విధంగా మనం చూస్తున్నట్టయితే కూడా ఇక్కడ జరిగిన కొన్ని సన్నివేశాల గురించి ముఖ్యంగా మనం చూస్తున్నట్టయితే కూడా ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు విమర్శించిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమిలో ఉన్నారు. కూటమిలో అక్కడ కొద్ది సంవత్సరాలు ఇదైపోయారు. పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అనేక మాటలు బీజేపీని ఉద్దేశించి, బీజేపీ నాయకుడి గురించి, అక్కడ ఉన్న అయితే ఆయన్ను సంబంధించిన కొన్ని మాటలు చాలా పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడిన మాటలు కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ అవన్నీ వదిలేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కూటమిలో చేర్చుకొని చంద్రబాబు నాయుడు బీజేపీని ఎంతగానో పొగుడుతూ బీజేపీని ఆకాశానికి ఎత్తాడు. నరేంద్ర మోడీ పరిపాలన చాలా మంచిగా ఉంది, ఈ రాష్ట్రానికి అవసరం, ఈ రాష్ట్రానికి కాదు ఈ దేశానికి ఒక మంచి నాయకుడు దొరికాడు, ప్రపంచ ప్రపంచంలోనే నెంబర్ వన్ నరేంద్ర మోడీ అంటూ ఒక విధంగా ఒక ఎలివేషన్ ఇచ్చాడు. సో కాబట్టి ఇంత ఇచ్చినా కూడా కేవలం వచ్చేసి నరేంద్ర మోడీ మాట్లాడుతున్నప్పుడు టీడీపీ అధికారంలోకి రావాలని అని, టీడీపీ రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టాలని కానీ, టీడీపీకి సంబంధించిన అనేక విషయాలకు సంబంధించి కానీ ఎక్కడ కూడా చంద్రబాబు పేరు కానీ టీడీపీ పేరు కానీ ఎక్కడా ఉచ్చరించకుండా ఆయన మాట్లాడకుండా కేవలం వచ్చేసి చంద్రబాబు జనసేన అయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని మాట్లాడాడే తప్ప టీడీపీ అధికారంలోకి రావాలని ఎక్కడ కూడా మాట్లాడలేదని కూడా టీడీపీ ఏదైతే తమ్ముళ్ళు ఏదైతే ఉండరో ఆవేదన చెందుతున్నట్టుగా కనిపిస్తుంది. సో కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తున ఉంటే కూడా ఏదైతే గతంలో కొన్ని అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రత్యేక కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, విశాఖ రైల్వే జోన్ కావచ్చు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించిన విషయానికి కావచ్చు, ఇలా పోలవరం కావచ్చు, దీంటి గురించి కూడా నరేంద్ర మోడీ ఒక అడుగు ముందుకేసి దీని గురించి కూడా ఒక మాట మాట్లాడబోతున్నాడు. సో కాబట్టి రాబోయే కాలంలో రాష్ట్రానికి ఎలాంటి ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళికను ముందు పెట్టబడుతున్నాడు. సో కాబట్టి దాని ద్వారా ఇప్పుడు ఈ ఎలక్షన్కు మంచి ఒక మెసేజ్ ఇవ్వబోతున్నారు. సో కాబట్టి ఓటర్స్ చాలా ఆకర్షణీయంగా ఆకర్షణ అవుతారు ఆయన మాటని ద్వారా, దాని ద్వారా అని కూడా చాలా వరకు ఆశించారు. సో కాబట్టి ఆశించిన లెవెల్లో ఈ సభ అయితే కూడా లేదని కూడా చాలా వరకు చాలా నీరసంగా జరిగింది. తగినంత మసాలా లేదని కూడా చాలా వరకు వినిపిస్తుంది.